Hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే విజయనగరం వేణుగోపాల స్వామి నెల్లిమర్లకైతే వెళ్తున్నామండి. వేణుగోపాల స్వామి కోవిల్ అయితే పాత పురాతనమైన కోవిల్ అంటే చాలా మహిమ అనుకుంటాము. ఇది చూసారు కదా, ఇది ఉల్లి వీధి. ఎప్పుడో అయితే ఈ మార్కెట్లోనే షాపింగ్ చేసేవాళ్ళం అండి. ఇప్పుడైతే షాపింగ్ మాల్స్ అవి వచ్చాయి కదా, మామూలుగా నార్మల్గా షాపింగ్ మాల్స్ అవి ఏమీ లేనప్పుడు ఇక్కడే షాపింగ్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఇక్కడ అన్ని జేకే, రజ్వీ అన్నీ కూడా ఉంటాయండి. ఇదైతే బజరంగ్ అండి. ఇప్పుడైతే బజరంగ్ దగ్గరికి అయితే మనం వచ్చాము. దాన్ని దాటి మనం వెళ్ళాలండి. ఇప్పుడైతే బజరంగు ఇవన్నీ దాటాక మనకి నెల్లిమర్ల సైడ్ ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? ఇంతకు ముందు అయితే మీకు చూపించాను కదండి రామతీర్థం వెళ్ళే దారి, నెల్లిమర్ల దాటి రామతీర్థం వెళ్ళాలని. ఇదైతే ముందుకేనండి, ఇది ఊర్లోనే కోవిల. ఇవన్నీ దాటి మనం ఇప్పుడైతే నెల్లిమర్లకైతే వెళ్తున్నామండి. చాలా మహిమ అంటూ ఉంటారండి వేణుగోపాల స్వామి కోవిల అంటే కృష్ణుడు అని అనుకుంటాం కదా, జగన్నాథ స్వామి పెరుమాళ్ళు ఉంటారు, లక్ష్మీదేవి సన్నిధి ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు కూడా ఇక్కడ ఫంక్షన్స్, పేరెంటకాలు అన్నీ చేసేవారండి. ఇప్పుడైతే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. చూసారు కదండి, మేము మా కోడలు అందరం కలిసి ఇలా ఫంక్షన్కి ఆటో మాట్లాడుకుని వెళ్తున్నామండి. ఇదైతే షాపింగ్ చెప్పాను కదా, ఇక్కడైతే చాలా అన్నీ బాగుంటాయండి. డ్రెస్ మెటీరియల్స్ అయినా సరే, మనకి మేకప్ సామాన్లు అయినా సరే, ఏదైనా కూడా. ఇంకా దాటి మనం అయితే ఇప్పుడు పార్క్ దగ్గరికి అయితే వస్తున్నామండి. పార్క్ ఈ మధ్యనే బాగు చేశారండి. లేడీస్ పార్క్ కూడా ఇంతకుముందు ఇక్కడే మనం చూసుకుని చేసాం కదా, అప్పుడు వీడియో అది పెట్టాను. రవి యాంకర్ రవి వచ్చినప్పుడు. దాని ఎదురుగుండానే ఇలా ఇంకో పార్క్ కూడా ఉంటుందండి. ఎండాకాలం సేద తీరడానికైనా సరే, ఈవినింగ్ వాకింగ్ అయినా సరే చాలామంది ఇప్పటికీ వస్తూ ఉంటారు. ఈ మధ్యన ఇది బాగు చేశారు. ఇక్కడే రాజీవ్ గాంధీ స్టేడియం కూడా ఉంటుందండి. విజయనగరంలో చిన్న ఊరైనా సరే అన్నీ కవర్ చేసినట్టు అనిపిస్తూ ఉంటుందండి. ఒక 4 వీధుల్లోనే మనకు కావాల్సినవి అన్నీ, ఎంటర్టైన్మెంటు, ఎడ్యుకేషను అన్నీ కూడా, స్పిరిచువాలిటీ అంటే మన కోవిళ్ళు, గోపురాలు అన్నీ కూడా మనకి దగ్గరలోనే ఉంటుంది. ఇది కాస్త కొంచెం దూరం అండి. కాకపోతే ఇవాళ ఫంక్షన్ అటెండ్ అవ్వడానికి అయితే నేను, మా కోడలు, ఇంకా మా పక్కన మా ఫ్రెండు అందరం కూడా కూర్చుని ఇలాగైతే వెళ్తున్నామండి. ఇక్కడ ఎక్కువ ఒడుగులు అవి చేస్తూ ఉంటారండి. అంటే వాళ్ళకి సంబంధించిన మొక్కులు ఏమైనా ఉన్నాయి సరే, పూర్వం నుంచి వస్తున్న ఆచారం ప్రకారం అయినా సరే ఒడుగులు అవి ఎక్కువ చేస్తూ ఉంటారు. దానికోసమే ఇప్పుడు ఒక ఫంక్షన్ అటెండ్ అవ్వడానికి వేణుగోపాల స్వామి కోవిల్కి అయితే ఇప్పుడు ఇంకా వెళ్తున్నామండి. ఇప్పుడు ఇంకా దారి పొడుగునే ఇక్కడ విజయనగరం అంటే చాలా ఎక్స్టెండ్ అయిపోయిందండి. పూర్వంలాగా లేదండి. ఎక్కడ చూసినా బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు అలాగైతే వచ్చేసాయి మొత్తం కూడాను. ఇక్కడే నిమ్స్ కాలేజ్ ఉండడంతో ఈ చుట్టుపక్కలంతా కూడాను ఇళ్ళు, అపార్ట్మెంట్లు, విల్లాలు అలా అంటూ డెవలప్ అయిపోయిందండి. అందులో ఇప్పుడు మీకు దారి ఇప్పుడు చూపిస్తున్నాను. నెల్లిమర్ల అంటే జస్ట్ 5 కిలోమీటర్స్ అరౌండే ఉంటుందండి. కోవిలైనా సరే ఏదైనా సరే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి కోవిల్ ఉంటుంది, అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది, అన్నీ కూడా ఈ రూట్లోనే ఉంటుందండి. పూర్వం పూల్బాగ్ కాలనీ అన్నా సరే ఏదైనా సరే కొంచెం ఊరికి దూరం, ఊరికి పొలిమేర అంటూ ఉంటారు.
ఇప్పుడు అలా కాదండి, ఊర్లోనే ఇదంతా ఉన్నట్టు ఇప్పుడు ఒకే ఇదిగా అయిపోయింది. ఈ సిటీ అంతా ఎలా ఎక్స్టెండ్ అవుతుందో మా విజయనగరం టౌన్ కూడా ఇలా ఎక్స్టెండ్ అయిపోయింది. ఇక్కడే రోడ్డు మీద చూసారు కదా, కుర్చీలు అవి పెట్టి అమ్మేస్తున్నారు. అక్కడే దోమతెరలు అవన్నీ కూడా ఉన్నాయండి. చెప్పాను కదండి, అపార్ట్మెంట్ ఈ మధ్యనే బాగా కన్స్ట్రక్షన్ అది అవుతుంది. ఇక్కడైతే కొండలు దగ్గరగా కనిపిస్తూ ఉంటాయి. ఏ ఊరు నుంచైనా, అదే మా ఊరు నుంచైనా సరే ఇలా కొండలు అవి కనిపిస్తూ ఉంటాయండి. ఇక్కడి నుంచైనా సరే పక్కనే ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే నెల్లిమర్ల సైడ్ అనేసరికి కొండలు ఎక్కువ అనిపిస్తుంది. పెద్ద పెద్ద ఇది కొండలు అవిను ఇటేపే కనిపిస్తూ ఉంటాయండి. ఇప్పుడు నెల్లిమర్ల ఊర్లోకి అయితే ఇప్పుడు ఎంటర్ అయిపోతున్నామండి. ఇక్కడ ఎంటర్ అవగానే మనకి టేక్ చెట్లని, ఇలా పొలాలని, అలా స్థలాలని అలా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడే నిమ్స్ కాలేజ్ కూడా వస్తుందండి. పెద్ద ఇది కూడా ఉంటుంది. మనకి రైల్వే గేట్ అంటూ ఉంటాం కదా, ఇంతకు ముందు అయితే బ్రిడ్జ్ ఉండేది కాదండి, మన కింద నుంచే వెళ్ళేవాళ్ళం. ఇదే నిమ్స్ అండి. నిమ్స్ మనకి Maharaja Institute of Medical Sciences. ఇక్కడ పెద్ద హాస్పిటల్, పెద్ద ప్లస్ కాలేజ్ కూడా ఇక్కడేనండి. అది దాటి వెళ్ళిపోతున్నాం. ఇది ఇంకొస్తే ఇక్కడ ఊర్లోకి వచ్చేసినట్టేనండి, మన నెల్లిమర్లు వచ్చేసినట్టే. ఇక్కడ చూసారు కదా, మర్రి ఊడలు చెట్లు బోల్డ్ ఉన్నాయండి, మర్రి చెట్లన్నీను. ఇప్పుడైతే బ్రిడ్జ్ అది కొత్తగా కట్టారండి. ఇంతకుముందు అంటే కొత్తగా నాకు తెలిసి నేను రెండోసారి అండి ఇప్పుడు రావడం బ్రిడ్జ్ కట్టాక. బ్రిడ్జ్ కట్టక ముందు రామతీర్థాలు వెళ్ళినప్పుడు మేము అప్పుడు అది ఆటోలో అది కార్లో వెళ్ళినప్పుడు మామూలు రైల్వే గేట్ లాగా ఉండేదండి. అది రైలు వచ్చినప్పుడు గేట్ కూడా ఉండేది కాదండి. అలాగ రైలు వెళ్ళింది లేనిది వచ్చింది చూసుకుని మామూలుగా దాటేవాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా ఈ బ్రిడ్జ్ కట్టాక ఇది బాగానే ఉందని అనిపిస్తూ ఉంటుంది. ఇగో చూడండి, ఇప్పుడు కొండలు అవి ఇక్కడ ఎంత ప్రశాంత వాతావరణం అంటే ఈ టైపేనండి. అంటే ఊరు అవతల మనకి ఎలా అనిపిస్తుందో పొలాలు స్థలాలు అలాగా ఇప్పుడు ఈ బిల్డింగ్స్తో పాటు కొండ ప్రాంతం ఇది కూడా కొత్త అనుభూతి అని అనిపిస్తుందండి ఈ టైప్ వచ్చేసరికి. ఎందుకంటే ఇప్పుడు రామతీర్థాలు వెళ్తున్నప్పుడు చూసేవాళ్ళం కదా, ఇది మూడోసారి రెండోసారినండి ఈ రూట్లో వెళ్ళడం. ఇప్పుడు అంటే కళ్యాణం అది చేయించుకున్నప్పుడు ఒక 2 సార్లు వెళ్ళాం రామతీర్థాల్లో కళ్యాణం అది చేయించుకున్నామండి. అప్పటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చేసిందండి. ఇంకా బ్రిడ్జి దాటడమే ఇలా రామతీర్థాలు ఈ లోపలికి వెళ్ళిపోతే రామతీర్థాలు వస్తుంది. రామతీర్థాల్లో కూడా చాలా బాగుంటుందండి. గంధకం కొండలు అవి ఇంతకుముందు నేను ఎక్స్ప్లోర్ చేశాను, ఆ వీడియో కూడా ఉంటుంది, చెక్ చేసండి. ఇప్పుడు ఇంకా వేణుగోపాల స్వామి కోవిల్కి అయితే ఈ లోపల నుంచి అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడు అంటే ఇది ఊర్లోనే, నెల్లిమర్ల ఊర్లోనే. చాలా మహిమ అంటారండి, చాలా మహిమ గల కోవిల అంటారు. ఒడుగులు అవి చేస్తుంటారు, ఫంక్షన్లు అవి చేస్తూ ఉంటారు. కోవిల్లో మనం మామూలుగా దర్శనం చేసుకోవడానికి కూడా చాలా అనువుగా ఉంటుంది. పాత పురాతనమైన కోవిల అని కూడా ఉంటుందండి ఇది. అదే మనకు కొన్ని కోవిళ్ళకి వెళ్తే మనకు ఆ అనుభూతి కలుగుతూ ఉంటుంది కదా, అలాంటి కోవిల్లో ఇది ఒకటండి. ఇప్పుడు ఊర్లోకి అయితే మనం ఎంటర్ అయిపోతున్నామండి. ఇప్పుడు నెల్లిమర్ల ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇదిగోండి ఆ సందులో నుంచి వస్తే ఇదే వేణుగోపాల స్వామి కోవిల, మా చిన్నత్తగారండి.
ఇంకా ఫంక్షన్ అన్నాను కదండి, లోపల అటెండ్ అవ్వడానికి అయితే ఇంక వెళ్తున్నాము. మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి ఇలా రావడం ఇది చాలా ఎంజాయ్గా అనిపించిందండి ఈరోజు. ఎందుకంటే మనకి కొంచెం రిలాక్సేషన్ కోసం ఇలా వస్తూ ఇలా స్వామిని దర్శించుకుంటే మనకి అనుభూతి కలుగుతుంది కదా. జగన్నాథ స్వామిని అయితే దర్శించుకున్నాము. లోపల వేణుగోపాల స్వామి కోవిల్ అండి, అక్కడైతే దర్శించుకున్నాక ఇక్కడ జగన్నాథ స్వామి కోవిల్కి ఇలా దర్శించుకొని ఇంకా ప్రదక్షిణ అయితే చేద్దామని అనుకుంటూ ఇలా వచ్చామండి. ఇవి చూసారు కదా, ఇక్కడ సీతారాముల ఇది ఉంది, సన్నిధి ఉంది, తర్వాత జగన్నాథ స్వామి కూడా ఉన్నారు ఇందులో. ఇక్కడ రాముల వారి సన్నిధి అని ఉంది, సీతారాముల వారి సన్నిధి అని ఉందండి. జగన్నాథ స్వామిని ఇలా అయితే దర్శించుకొని ఇంకా ప్రదక్షిణ కూడా చేద్దామని అనుకుంటూ నేను మా కోడలు అందరూ ఇలా కలిసి ఇలా దర్శించేసుకున్నామండి. ఇంకా బయలుదేరుతున్నాము. ఫంక్షన్ అయితే బాగా అయిందండి, మేము అటెండ్ అయ్యాము. ఇలా ప్రదక్షిణ అది చేద్దామని అనుకుంటే ఇంక ఇలా అయితే వస్తున్నాను. ఇదే గోపురం. ఇక్కడైతే సబ్స్క్రైబర్స్ కలిసారండి. మీ వీడియోస్ బాగున్నాయి, మీ ఇవన్నీ బాగున్నాయి, మేము చూస్తున్నాము అని చెప్తుంటే చాలా సంతోషపడిపోతున్నాను, చాలా ఆనందంగా ఉందనిపిస్తుంది, చాలా సంతోషంగా ఉంది. అందుకే వాళ్ళని మీకు చూపిస్తున్నాను. మా సబ్స్క్రైబర్స్ అండి వీళ్ళు. మా 2000 సబ్స్క్రైబర్స్లో వీళ్ళు పాలు పంచుకొని మాకు ఇలా మేము ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తూ ఇలాగా మాకు కొంచెం సంతోషంగా అనిపిస్తుందండి. ఏదైనా పొగిడినా, ఏదైనా అదే ఏదైనా మాట అన్నా ఏదైనా. ఇక్కడ సుదర్శన చక్రం ఉంది కదండి, అదైతే పైన పెరుమాళ్ పైన ప్రతిష్ఠించారు. ఈవిడ ఒక సబ్స్క్రైబర్ అండి, మా ఫ్రెండు. ఇక్కడ కలిశారు, ఈ ఫంక్షన్లో కలిశారు. మేమందరం ఇలా ప్రదక్షిణ అది చేసుకుంటూ చెప్పాను కదండి, మనకి భద్రాచలంలో రాముల వారి సన్నిధి మీద సుదర్శన చక్రం పెట్టడానికి ఎన్నోసార్లు మనకి ఆ రామదాస్ గారు పెడుతూ ఉంటే కింద పడిపోయేదంటండి. అది మానవుల చేత ప్రతిష్ఠించకూడదు, నువ్వు గోదావరిలో నిలబడి నువ్వు చేయి చాపు, నీకు అప్పుడు దొరుకుతుంది సుదర్శన చక్రం, దాన్ని ప్రతిష్ఠిస్తే ఆ సమస్య ఉండదు అంటే అప్పుడు భద్రాచలంలో ప్రతిష్ఠిస్తారంటండి. ఇది చూస్తే నాకు అది గుర్తొచ్చింది, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఇంకా నేను మా సబ్స్క్రైబర్స్ మా ఫ్రెండ్ అందరం కలిసి ఆటోలో ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నామండి. ఇంటికైతే వచ్చేస్తున్నాం. ఫంక్షన్ బాగా అయింది, అందరూ సబ్స్క్రైబర్స్ కలిశారు, అన్నీ మనకి పంచుతారు కదండి, మనకి బొట్టు తాంబూలం ఇస్తారు, అవన్నీ కూడా ఇచ్చేసి ఇంకా రిటర్న్ అయితే బయలుదేరిపోతున్నామండి. ఇంకా చెప్పాను కదండి, విజయనగరం ఊరు అంటే ఇప్పుడు పూర్వంలా లేదండి, మొత్తం చుట్టుపక్కల ఊర్లు కూడా విజయనగరంలో కలిసిపోయినట్టే ఉంది. ఎక్కువ దూరం కూడా అనిపించడం లేదు, ఎందుకంటే మనం ఆటోలు ఉంటున్నాయి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడాను. అందరం కలిసి ఇలా సరదాగా వెళ్ళి వచ్చేస్తే అంత దూరం ఉండదు అనిపిస్తూ ఉంటుంది. చాలా సరదాగా ఇది ఒక ట్రిప్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు పక్కపక్కనే వెళ్ళి ఇలా ఎప్పుడైనా ఇలా వెళ్ళడం కూడా కొంచెం కొత్త అనుభూతి అనే చెప్పాలి. ఈరోజు ఫంక్షన్ అయితే బాగా అయిపోయింది. ఇది నెల్లిమర్ల సెంటర్ అండి. ఇక్కడ నెల్లిమర్ల బస్ స్టాండ్ అది ఉంటుంది. ఇది సెంటరు.
ఇక్కడే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా పెద్దది ఉంటుందండి, అది కూడా బాగుంటుంది. మన ఊర్లోకి వచ్చాము అని తెలియడానికి ఇది ఈ జంక్షనే మనకి మెయిన్. ఇక్కడి నుంచి అన్ని చుట్టుపక్కల అన్నీ వెళ్ళడానికి వీలుగా ఉంటుందండి. ఇక్కడ రిసార్ట్స్ అని మామూలుగా ఇవన్నీ అన్నీ కూడా చుట్టుపక్కల ఉంటాయండి. కాకపోతే మేము ఎప్పుడూ వెళ్ళలేదు. ఇదే ఆంజనేయ స్వామి విగ్రహం అండి. ఈ బ్రిడ్జి పక్కనే ఉంటుంది. మనం ఏదైతే బ్రిడ్జ్ నుంచి వచ్చామో అదే బ్రిడ్జ్ నుంచి మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోవడమేనండి. ఇప్పుడు రిటర్న్ కూడా అలాగే మేము వచ్చేస్తున్నాం. ఇంకా చాలా ఎండగా ఉందండి, ఎప్పుడూ ఇలా లేదు. ఇప్పుడైతే ఇంకా రథ చక్రాలు అయితే మనకి డైరెక్షన్ తిరిగిపోయింది అన్నారు కదా, అందుకే ఎండగానే అనిపించింది. వాళ్ళు డ్రింక్ బాటిల్ ఇచ్చినా కూడా మనకు ఆనందంగానే అనిపిస్తుంది అలాంటప్పుడు. కాకపోతే మేము డ్రింకులు తాగమండి, ఇంటికి వచ్చాక ఏదైనా తాగుదామని అనుకుంటే ఇంకా ఇలా అయితే బయలుదేరిపోయి వచ్చేస్తున్నాము. ఎందుకంటే ఎండకి తట్టుకోలేమండి. కొబ్బరి నీళ్ళైనా ఏదైనా కూడా తాగేయాలని అనిపిస్తూ ఉంటుంది, జ్యూసులైనా సరే. అది ఎక్కువ మనకి ఇలా ఎండలప్పుడు అది మరీ ఇంకా ఎక్కువ తాగాలనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు చూసారు కదా, ఇది నిమ్స్ హాస్పిటల్. ఇప్పుడు మళ్ళీ వచ్చేటప్పుడు ఇది Maharaja Institute of Medical Sciences అయితే ఇక్కడ ఉంటుందండి ఇలాగా. ఇప్పుడు ఇంకా తిరుగు ప్రయాణం అయిపోతున్నాము. ఇంకా బాగానే అయిపోయిందండి. ఫంక్షన్ అయితే బాగా అయింది, పెరుమాళ దర్శనం కూడా బాగానే అయింది. వేణుగోపాల స్వామి కోవిల చాలా ప్రసిద్ధిగా చెందిందండి, అందుకే ఇందులో చూపించాను. సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా వేణుగోపాల స్వామి అనుగ్రహం కలగాలి అని అనుకుంటూ ఇందులో వీడియోలో పెట్టానండి. ఇదిగోండి మర్రి చెట్లు అన్నాను కదా, ఇవి కొంచెం సేద తీరడానికి బాగానే ఉంటుందండి. ఇలా ఎండాకాలంలో ఇలా మనం బయటకు వచ్చినప్పుడు ఇలా రోడ్ల పక్కన ఉంటే చల్లగా ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది. చెప్తున్నాను కదండి, ఏదైనా ఫంక్షన్స్ కొంచెం దూరంగా అనిపించి ఇలా నలుగురు ఐదుగురితో వెళ్తే ఆ అనుభూతే వేరు. ఎందుకంటే మనం మాట్లాడుకుంటూ మనం సరదాగా ఊరు దాటి అలాగ వెళ్తూ ఉంటే మనకు కొంచెం కొత్త ప్లేస్ చూసినట్టు అనుభూతి కలుగుతూ ఉంటుంది. ఎప్పుడు ఒకే రకంగా ఉండకుండా కొంచెం లైఫ్ చేంజింగ్కి ఇలాంటి ట్రిప్స్ అది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నామని చెప్పాను కదా, ఇంటికి వస్తూ ఒక్కొక్కటి ఇలా చూసుకుంటూ అయితే వచ్చేస్తున్నామండి. ఇంతకుముందే చెప్పాను కదా, ఘంటసాల ఏంటండి, సుశీల ఏంటండి, అందరూ కూడా ఇక్కడున్న సరస్వతి కటాక్షంతో ఈ ఊర్లో పుట్టి అంత గొప్పవారైన చరిత్ర ఉంది కదా. అలాగే ఇక్కడ విద్యాల నగరం అని కూడా ఉందండి విజయనగరం అంటే. ఎందుకంటే విద్యలకి ఇది నిలయం కాబట్టి సరస్వతి కటాక్షంతో అంత పెద్దవారైన చరిత్ర అయితే ఉంది కదా. అవన్నీ ఇలా తలుచుకుంటూ ఇంక ఇంటికైతే ఇలా వచ్చేసామండి. చెప్పాను కదా, ఇంటికి రావడమే నాకు దాహం అయితే వేస్తుంది. ముందైతే మంచినీళ్ళు తాగేస్తున్నాను. ఇంకా ఏ డ్రింకు ఏది కూడా జ్యూసులు కూడా మనకి మంచినీళ్ళతో సమానంగా ఏది ఉండదండి. ఇంక ఇంటికి వచ్చి మంచినీళ్ళు తాగేసి ఇంకా టిఫిన్ అయితే చేద్దామని అనుకుంటూ ఇవాళ ఇడ్లీ కొబ్బరి చట్నీ అండి. కొబ్బరి చట్నీలోను ఇడ్లీలోనూ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా వస్తుందని చాలా బాగుంటుందండి. అది మీరు ట్రై చేసి చూడండి. ఇలాగే మామూలుగా నార్మల్గా 1కి 2 వేస్తాం కదా, అలాగే నూకైతే 2 వేసుకొని ఒకటైతే మినపప్పు వేసుకుని ఇలా రుబ్బుకొని పెట్టుకున్నదండి. ఇలా మనం అన్ని ప్లేట్లకి ఇలా నెయ్యి రాసుకొని మనం పెట్టుకుంటే మనకు అంటుకోకుండా వస్తుంది ఇడ్లీ.
అది కాక సువాసనగా బాగుంటుందండి. ఇడ్లీ అటేపు ఇటేపు కూడా మనం నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్ నెక్స్ట్ లెవెలే ఉంటుంది. కొబ్బరి చట్నీ అన్నాను కదా, చిన్న చిన్న టిప్స్తో కొబ్బరి చట్నీ ఎంత ఈజీగా, ఎంత సింపుల్గా, ఎంత టేస్టీగా కూడా తయారు చేసుకోవచ్చు అన్నది చూపిస్తున్నాను. ఇంక ఇంటికి రాగానే ఈ రుబ్బుంది కాబట్టి అండి ఇడ్లీలు అయితే ఈజీగా అయిపోతుంది కదా, అందుకే ఇలా పెట్టేసుకుంటున్నాను. మనం ముందు రోజే ప్లాన్ చేసుకుంటే ఫంక్షన్స్ ఏదైనా అటెండ్ అవ్వాలి అన్నప్పుడు ఇలాంటివి ఏమైనా ప్లాన్ చేసుకుంటే ఇంటికి రాగానే మనం వెతుక్కోకుండా మనం అప్పటికప్పుడు మనం చేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఇంకా పొయ్యి వెలిగించేసుకొని ఇడ్లీ కుక్కర్ అయితే ఇలా పెట్టేసుకుంటున్నానండి పొయ్యి మీద. కొబ్బరి చట్నీ అన్నాను కదా, ఇప్పుడు చూపిస్తాను. నిన్న కొబ్బరికాయ కూర అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఉంచేసుకున్నానండి. అందుకని కూర అవసరం ఇంకా నాకు లేకుండా అయిపోయింది. చెప్పాను కదా టిప్స్ అని. ఎల్లుల్లిపాయలు వేసుకుని మనం ఇలా పచ్చిమిరపకాయలు వేసుకుని పుట్నాల పప్పు అన్నాను కదా, అవైతే ఇలా వేసుకుని మనం కొంచెం ఉప్పు దీనికి తగినంత వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనం గ్రైండ్ చేసుకొని తీసుకుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అండి. కొబ్బరి చట్నీ ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఇంకా రుబ్బేసుకున్నాను కదా, చాలా ఇలా మనం ఈ కన్సిస్టెన్సీలో రుబ్బేసుకొని కొంచెం తాలింపు అయితే మనకు పోపు గింజలు అది వేసేసుకొని ఇలాగా కరివేపాకు, మినపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు నూనెలో కొంచెం ఇలా మనం వేగించేసుకొని వేసేసుకొని దీని టేస్ట్ చూస్తే నెక్స్ట్ లెవెల్ అండి. ఇడ్లీ సాఫ్ట్గా టేస్ట్గా రావాలంటే మనకు గ్రైండర్లో రుబ్బుకుంటే బాగా వస్తుందండి. అది కాక 1కి 2 నూకేసుకుంటూ రుబ్బుకోవాలి. అందరూ కొంతమంది బియ్యం అది వేసి రుబ్బుతారండి, అలా కాకుండా నూకేసుకుంటే నిజంగా సాఫ్ట్గా మనం 3 వేళ్ళు కాదు కదా 2 వేళ్ళతో తుంచినా ఈజీగా సాఫ్ట్గా టేస్ట్గా బాగుంటుందండి. అంతేనండి, సూపర్గా ఉంది. చూసారు కదండి వాటి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.